ఏలూరులో దారుణం జరిగింది. అమీనాపేటలోని స్వామి దయానంద సరస్వతి హాస్టల్లో ఉంటున్న ఓ బాలికపై వార్డెన్ భర్త అత్యాచారం చేశాడు. ఫోటోగ్రాఫర్ కావడంతో బాలికలకు మాయమాటలు చెప్పి ఫోటోషూట్లు చేయిస్తానంటూ వార్డెన్ ఫణిశ్రీ భర్త శశికుమార్ నమ్మబలికేవాడు. అలా ఓ బాలికను బాపట్లకు తీసుకువెళ్లి అత్యాచారం చేశాడు. బాలిక తన తల్లిదండ్రులకు ఈ దారుణం గురించి చెప్పడంతో అసలు విషయం బయటకు వచ్చింది. నిందితుడు శశికుమార్పై బాలిక తల్లిదండ్రులు ఏలూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులకు విచారణలో దిమ్మ తిరిగే విషయాలు తెలిసాయి. భర్తకు సహకరించాలని హాస్టల్లో ఉన్న విద్యార్థినులపై వార్డెన్ ఫణిశ్రీ ఒత్తిడి చేసినట్లు బాధితులు పోలీసులకు తెలిపారు. వివరాలు సేకరించిన పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు.
ఈరోజు మనకి Eluru two town police station లిమిట్స్లో ఉన్న అమీనాపేటలో ఉన్నటువంటి స్వామి దయానంద సరస్వతి సేవా ఆశ్రమంలో బాలికల పైన, ఒక మైనర్ బాలికల పైన అక్కడ హాస్టల్ వార్డెన్ భర్త ఈ మిస్బిహేవ్ చేశాడన్న ఒక కంప్లైంట్ మీద ఇక్కడికి వచ్చాము. ఈ కంప్లైంట్ తీసుకొని ఇక్కడ విచారణ నిమిత్తం మన ఉమెన్ ఎస్ఐల్ని వీళ్ళందరినీ పంపిస్తున్నాం. విచారణలో భాగంగా ఏమేమి చేశారు ఏంటనేది అన్నీ కూడా మీకు తెలిసి వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మేము ముద్దాయిలు పట్టుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. దర్యాప్తులో భాగంగా అన్ని విషయాలు కూడా మీకు త్వరలో తెలియపరుస్తాం. అదే అది ఇప్పటి వరకైతే మాకు వచ్చిన ఫిర్యాదు ప్రకారం ముగ్గురే ఫిర్యాదుకు వచ్చినాయి. ఇంకా ఏమన్నా ఎంతమంది ఉన్నారు ఏంటనేది ఇప్పుడు మా విచారణలో చేస్తుంది. ఉమెన్ ఎస్ఐస్ని చేస్తున్నాము. వీళ్ళందరినీ కూడా చేసి వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత మీకు అన్ని విషయాలు నేను తర్వాత వెల్లడిస్తాను.
అతను ఏం చేస్తాడు సార్? అతను ప్రభుత్వ ఎంప్లాయ్ అంటారు.
అతను అతను ఏంటంటే ఈ ఫోటో షాపింగ్ నేర్పిస్తాననే ఉద్దేశంతో వీళ్ళకి తీసుకున్న హాస్టల్ వార్డెన్ యొక్క భర్త సరే ఆ నమ్మకంతో వాళ్ళు వెళ్ళడంతో ఆ మైనర్ బాలికల పైన మిస్బిహేవ్ చేశాడని అభియోగం. ఆవిడ హాస్టల్ వార్డెన్లో హాస్టల్ వార్డెన్ ఆవిడ, అతను హాస్టల్ వార్డెన్లో కాదు, అతను కూడా భర్తగా భర్త కాబట్టి అక్కడ ఉంటాడు. అతను ఫోటో షాప్ ఉందండి అతను బయట. ఇంకా దర్యాప్తులో అన్ని విషయాలు చెప్తాను మొత్తం. ఇప్పుడే వచ్చింది. అదే అది ఏం చేశారనేది అనేది ఇంకా చెప్తాం.